తరిగొండ వెంకమాంబ తాను నివాసంగా ఉంటున్న కుటీరానికి ఉత్తర దిశలో, శ్రీవారి ఆలయానికి ఉత్తర మాడవీధికి ఉత్తర దిశగా ఒక తులసి తోట బృందావనము పెంచి దానికి నీళ్లు పోయాలని ఒక దిగుడు బావిని త్రవ్వడం మొదలుపెట్టింది. బావి పూర్తి కావచ్చి నీళ్లు పడే సమయానికి ఒక పెద్ద బండ పడింది. అది ఎవ్వరూ త్రవ్వి పెళిగించలేనంత అది ఎవ్వరూ త్రవ్వి పెళ్ళగించలేనంత బ్రహ్మాండమైన పెద్ద బండ. అప్పుడు తరిగొండ వెంకమాంబ రెండు తులసి దళాలు కోసి కన్నులకు అద్దుకొని శ్రీనివాస ప్రభువుకు నమస్కరించి అశువుగా గంగా భవానీ స్తోత్రం కీర్తన చేసింది. ఓ తల్లి గంగా భవానీ రావే అన్న పల్లవితో. అంతే, మరుక్షణమే బుడబుడమని నీరు పొరలి బండపైకి నిండి వెంగమాంబ బావిలో తోడుకునే లోతు వరకు పైదాకా నీరు పొరలి వచ్చింది. ఇది చాలా గొప్ప మహిమగాను చూసిన చుట్టుప్రక్క వారందరూ ఆమెను దర్శించి దైవ స్వరూపురాలుగా పూజించేవారు. క్రమంగా ఉత్తర మాడవీధిలో తరిగొండ వెంకమాంబ పెంచిన నందనవనము తరిగొండ వెంకమాంబ తోట అన్న పేరుతో ఇప్పటికీ పిలువబడుతున్నది. అక్కడే ఆ వనంలో పూల చెట్ల మధ్య ఒక రాతి అరుగు మీద పద్మాసనం వేసుకొని తరిగొండ వెంకమాంబ గంటల తరబడి అఖండ యోగ సమాధిలో మునిగిపోయేది. కుతూహలం పట్టలేని స్థానికులు గంటల తరబడి తరిగొండ వెంకమాంబ ఈ తోటలో ఏం చేస్తున్నదో చూద్దామనుకుని రహస్యంగా పొంచి చూడగా ఆశ్చర్యం! తరిగొండ వెంకమాంబ పద్మాసనంలో నిశ్చల యోగ సమాధిలో కూర్చొని ఉండగా ఆమె వెనుకగా ఒక పెద్ద కోడె త్రాచు తెల్లగా సిల్కు వలె మెరిసిపోతూ తోకపై నిలిచి వెంకమాంబ తలపై పడగపట్టి ఉన్నది. ఆ ఆశ్చర్యమును కన్నులారా చూచిన భక్తులు భయపడి ఇక మళ్ళీ అటువైపు వెళ్ళడానికి జంకేవారు. అలా తరిగొండ వెంకమాంబ నిత్యము శ్రీనివాస ప్రభు దర్శనానికై వెళ్లకుండా ఉండలేకపోయేది. శ్రీవారిని తప్పక దర్శనం చేసే కోరికతో వెళ్ళేది. వెంకమాంబ ఎంత ఆరాటపడినప్పటికీ మహంతుల వలన, ఆలయంలోని అధికారుల వల్ల ఆమెకు బాధలు తప్పలేదు. స్వేచ్ఛగా శ్రీనివాసుని దర్శనం స్వేచ్ఛగా శ్రీనివాసుని దర్శించనిచ్చేవారు కాదు. లెక్కలేనన్ని ఆంక్షలు పెట్టి పీడించి పిప్పి చేసి ఎప్పుడో ఒక్కసారి దర్శనానికి అనుమతించేవారు. ఈ మహంతుల బాధలు పడలేక తిరుమల ఆలయం వీడి దూరంగా ఉన్న తుంబరకోన వద్దనే ఒక గుహలో నివసించి వెంకమాంబ రాత్రులు గాఢమైన యోగ సమాధిలో ఉండేది.
ప్రతినిత్యము అర్ధరాత్రి దాటినాక భూగర్భంలోని రహస్య బిల మార్గం ద్వారా శ్రీనివాసుని గర్భాలయంలో ప్రవేశించి అడవి పూలతోనూ పళ్ళతోనూ స్వామివారిని అర్చన చేసి నైవేద్యమిచ్చి స్వామి మెడలో పెద్ద తులసిమాల వేసి పచ్చకర్పూర హారతనిచ్చి సాష్టాంగపడి నమస్కరించేది. ఒక రోజున శ్రీవారి ఆలయానికి ఉత్తర మాడవీధిలో ఉంటున్న వెంగమాంబ శ్రీనివాస ప్రభు రథోత్సవం తిరువుల వీధులు తిరువీధుల ప్రదక్షిణ చేస్తూ తన కుటీరం వద్దకు రాగా పరమభక్తితో తన్మయురాలైన పచ్చ కర్పూర హారతనిచ్చే ఈమెను చూచి అసూయగొన్న మహంతులు తరిగొండ వెంకమాంబ వితంతువని ఈమె శ్రీనివాస ప్రభు హారతను సమర్పించరాదని అభ్యంతరం పెట్టారు. అంతే, శ్రీవారి రథం ఊరేగింపుగా వచ్చి వెంకమాంబ ఇంటి ముందు నిలిచిపోయింది. ఎన్ని వందల మంది వచ్చి లాగినా రథం అక్కడి నుండి కదలలేదు. ఉదయమే ఆలయ ప్రదక్షిణ చేసి ఊరేగింపుగా గుడికి చేరువలో శ్రీవారు రథంతో పాటు వెంకమాంబ కుటీరం ముందే స్తంభించిపోయారు. అప్పుడు పశ్చాత్తాపంతో కళ్ళు తెరుచుకున్న మహంతులు వెంకమాంబను తాము అగౌరవపరిచినందుకు శ్రీనివాస ప్రభువు ఆగ్రహంగా దాన్ని గుర్తించి ఆమె కుటీరంలోకి వెళ్ళి వెంకమాంబను శ్రీవారికి యథాప్రకారంగా ఆరతి ఇవ్వమని కోరారు. పరమానందంతో స్వామి అనుగ్రహానికి పులకించిపోయిన వెంకమాంబ తన కుటీరంలోంచి పరుగున వచ్చి ఆనందంతో శ్రీనివాస ప్రభువుకు పచ్చకర్పూరంతో మంగళహారతులిచ్చి శ్రీవారికి మంగళాక్షలతో దిష్టి తీర్చి టెంకాయ కొట్టి స్వామి సర్వాపరాధం క్షమస్య అని మొక్కినది. అంతే, మరుక్షణంలోనే రథం కదిలి ఉరుములా శబ్దం చేసుకుంటూ దడదడా దొర్లిపోయింది. రథం రథం లాగుతున్న వారిని తరుముకుంటూ నిమిషాల మీద ఆలయ ప్రదక్షిణ పూర్తి చేసి గుడిలో యథాప్రకారం ప్రవేశించారు స్వామి. అట్టిది వెంకమాంబ యొక్క అద్భుత శక్తి, శ్రీనివాస ప్రభుకు ఆమెపై గల అపారమైన ప్రేమ. వెంకమాంబ నృసింహ బిలం ద్వారా అర్ధరాత్రి యోగ మార్గంలో తుంబరకోనలోని తన గుహ నుంచి పోయి శ్రీవారి గర్భాలయంలోకి వెళ్ళి శ్రీవారిని పూజించి వెళ్ళేది. ఒకసారి ఆలయ మహంతు ప్రతిరోజు స్వామివారి గర్భాలయం తలుపులు తెరిస్తే కనిపించే అడవి పూలు ఫలములు శ్రీవారి పాదముల ముందు ఎలా వచ్చి పడుతున్నాయో కనిపెట్టాలని గర్భగుడిలోనే దాగి ఉండి ఆలయం బయట బంగారు వాకిలి తలుపులు ఇంకా బయట మహద్వారం తలుపులు తాళం వేయించాడు. అర్ధరాత్రి దాటింది. సుమారు రెండు మూడు గంటల మధ్య ఇక బ్రహ్మీ ముహూర్తం ప్రారంభించే సమయంలో శ్రీవారి గర్భాలయంలో ఒక లేత నీలుపు నీలపు కాంతి వెలుగు కనిపించసాగింది. అది లేత నీలంగా కాంతి చక్రం వలె ప్రకాశించి క్రమక్రమంగా పెద్దదై కళ్ళు మిరు మిట్లు గొలిపే తెల్లని కాంతితో జ్వాల వలె వెలిగి దాని మధ్యగా వెంకమాంబ ఆలయంలోకి ప్రవేశించింది. మహంతుకు ఆశ్చర్యంతో ఊపిరాడలేదు. వెంకమాంబ స్వామివారి పాదాలను అడవిపులతో పూజించి తాను తుమ్మర కోన నుండి తెచ్చిన తులసీవనం నుంచి తెల్లని తోమాలియు తులసిమాల స్వామి మెడలో వేసింది. సరిగ్గా అదే క్షణంలో స్వామివారి విగ్రహం కోటి పున్నములు వెలిగినంత తెల్లని కాంతితో ప్రకాశించి కళ్ళు చీకట్లు కొలిపే ప్రకాశంతో విగ్రహంలోంచి శ్రీనివాస ప్రభువు దివ్య మంగళమూర్తిగా కొత్త పెళ్లి కొడుకు వలె చిరునవ్వుతో దరహాస చంద్రికలతో అనుగ్రహాన్ని కురిపించినట్లు సాక్షాత్కరించాడు. హడావుడిగా ఉదయం ఆలయం తలుపులు తీయించుకుని బయటపడ్డ మహంతు పరుగు పరుగున భయపడిపోయి వెంకమాంబను ఆనాటి నుంచి పరమాత్మ స్వరూపిణిగా భావించి గౌరవించేవాడు. కానీ ఎంత వెతికినా కొండపై ఆమె ఆచూకీ కనిపెట్టలేకపోయాడు. ఇక భూలోకంలో తాను వచ్చిన పని పూర్తయిందని గ్రహించి అక్కడికక్కడే పద్మాసనంలో కూర్చొని శ్రీనివాస ప్రభువును హృదయంలో జ్యోతి రూపంలో దర్శిస్తూ అంబికా యోగ సముద్ర అంబికా యోగముద్రలో తన సహస్రాన్ని భేదించుకొని వెయ్యి సూర్యుల కాంతితో తనలోని ఆత్మహంసను శిరస్సు భేదించుకొని సూర్యమండలంలో ఆకాశంలోని పైకి నక్షత్రంలా ఎగిరి సూర్యునిలో లీనమై ఆ పైన సూర్యమండలాన్ని కూడా భేదించి లేత నీలపు కాంతితో నెమ్మదిగా నీలపు రంగు జ్యోతి దీప్ దీపపు కలికల వలె ఆకాశం నుంచి మెల్లమెల్లగా దిగివస్తూ శ్రీవారి బంగారు వాకిలి దాటి గర్భాలయంలో ప్రవేశించి శ్రీనివాసుని పాద పద్మాలలో ఐక్యమైంది వెంకమాంబ జ్యోతి. తరిగొండ వెంకమాంబ జీవితం అద్భుత మహిమలతో నిండి ఉన్న అనుగ్రహ నిధి. కానీ వెంకమాంబ కేవలం శ్రీనివాస ప్రభు చేతితో వెలిగించిన దీపారాధన వంటిది.